ఇక ప్రభాత వెలుగుకు సంబంధించిన కొన్ని హెడ్లైన్స్ అనేది చూద్దాం. ఇక గ్రాండ్ గా ఐపీఎల్ ఆరంభం. ఇక ఐపీఎల్ పద్దెనిమిది అట్టహాసంగా ప్రారంభమైంది. ఇక కోల్కతాలో ఈడెన్ గార్డెన్ లో శనివారం జరిగిన ఈ సెరమనీలో శ్రేయా ఘోషాల్ పాటలు, దిశా పటాని డాన్సులతో పాటు షారుఖ్ ఖాన్ తన ట్రెండ్ మార్కెట్ స్టెప్లతో ఆరాధించారు. ఇక రింకు సింగ్, విరాట్ కోహ్లీతో కలిసి చేసిన డాన్సులు ఫ్యాన్స్ లకు ఆ కట్టి పాడేశాయి. ఇక మొదటి మ్యాచ్ ఆర్సీబీ కేకేఆర్ మధ్య జరగగా ఏడు వికెట్ల తేడాతో ఆర్సీబీ విజయం సాధించగా ఆదివారం ఉప్పల్ ఆ స్టేడియంలో సన్ రైజర్ హైదరాబాద్, రాజస్థాన్ రాయల్ తలపడుతున్నాయి అన్నట్టు ఒక వార్త చూస్తున్నాం. తర్వాత ఇక డీలిమిటేషన్ పై శనివారం చెన్నైలో జరిగిన మీటింగ్ లో పాల్గొన్న సీఎం స్టాలిన్, రేవంత్ రెడ్డి, పినరాయి విజయ్, భగవంత్ మాన్, లీడర్లు డికే శివకుమార్, మహేష్ కుమార్ గౌడ్, కేటీఆర్ అన్నట్టు ఒక వార్త. ఇక ఇరవై ఐదు ఏళ్ల దాకా డీలిమిటేషన్ వద్దు అని ఆ, ఈ కమిటీ అనేది, కోర్ కమిటీ అనేది నిర్ణయించడం జరిగింది. అయితే జనాభా జనాభా ప్రతిపాదికన చేపడితే ఒప్పుకోం, చేస్తే ఎంపీ సీట్ల సంఖ్యను మార్చొద్దు, హద్దులే మార్చాలి. ఇక ఒకవేళ ఎంపీ సీట్లు పెంచితే లోక్సభ సౌత్ వాటా ముప్పై మూడు శాతం ఉండాల్సిందే. తర్వాత కేంద్రానికి తెలిసి చెప్పిన సీఎం రేవంత్ రెడ్డి, ఇక దక్షిణాది అన్యాయానికి చేస్తే ఊరుకోం, ఇక ఇప్పటికే నిధులు ఆ పన్ను చెల్లించ చెల్లింప చెల్లింపులో కోత, ఇక రాష్ట్ర రూపాయి ఇస్తే ముప్పై ఒకటి పైసలు మాత్రమే వెనక్కి. ఇక అదే యూపీకి రెండు రూపాయలు ఆ రూపాయలు డెబ్బై మూడు పైసలు, బీహార్కు తొమ్మిది రూపాయలు ఇరవై రెండు పైసలు. ఉత్తరాది గౌరవిస్తాం కానీ దక్షిణాది హక్కులపై రాజీ పడబోమని వెల్లడి. ఇక చెన్నై ఆ ఫేర్ డీలిమిటేషన్ మొదటి జేఏసీ మీటింగ్ లో ప్రసంగం. ఇక హాజరైన నాలుగు రాష్ట్రాల సీఎంలు, లీడర్లు. ఇక న్యాయం జరిగే వరకు పోరాట పోరాటం ఆగదు, తమిళనాడు సీఎం ఎంకే స్టాలిన్. ఇంకా దక్షిణాది రాష్ట్రాలకు డేంజర్ బెల్, కేరళ సీఎం పినరాయి విజయ్. ఇక సీట్ల సంఖ్యలో తగ్గించకో తగ్గించుకోమిక కర్ణాటక డిప్యూటీ సీఎం డికే శివకుమార్. ఇక ఉత్తరాదిన సీట్లు పెరిగినా మాకు అన్యాయమే, ఇక పంజాబ్ సీఎం భగవంత్ సింగ్ మన్. తర్వాత ఇక వచ్చే నెలలో హైదరాబాద్ లో సదస్సు మరియు భారీ బహిరంగ సభ నిర్వహించే అవకాశం. ఇక ఫేర్ డిలిమిటే ఫేర్ డీలిమిటేషన్ రెండో సదస్సు వచ్చే నెలలో హైదరాబాద్ నిర్వ నిర్వహి నిర్వహిద్దామని మీటింగ్ సీఎం రేవంత్ రెడ్డి కోరారు. మన పోరాటానికి ఏ విధంగా ముందుకు తీసుకెళ్తామనే విషయంలో ఈ సదస్సులో చర్చిద్దాం. పునర్విభజనలో నష్టపోయే రాష్ట్రాల హక్కుల రక్షణకు భారీ బహిరంగ సభకు నేను ఏర్పాటు చేస్తా అని చెప్పారు. ఇక దక్షిణ భారతదేశానికి చెందిన అన్నదమ్ములు, అక్క చెల్లెలు మన హక్కుల రక్షణకు కలిసి రావాలి విజ్ఞప్తి విజ్ఞప్తి చేశారు. ఇక జాతీయ స్థాయిలో సమన్వయ కార్యాచరణ కోసం ఢిల్లీలో కార్య కార్యాలయం ఏర్పాటు చేస్తున్నట్టు చెప్పారు. ఇక నియోజకవర్గాల పునర్విభజనపై అందరికీ ఏకతాటిపైన తెచ్చి తమిళనాడు సీఎం స్టాలిన్ ప్రత్యేక అభినందనలు తెలియజేస్తున్నట్టు సీఎం రేవంత్ రెడ్డి పేర్కొనడం జరిగింది. ఇప్పుడు మాట్లాడకపోతే చరిత్ర క్షమించదు. ఇక డీలిమిటేషన్ విధానంలో దక్షిణాది రాష్ట్రాల భవిష్యత్తు నాశనం అవుతుందని కేటీఆర్ వ్యాఖ్యానించడం జరిగింది. ఇక దక్షిణాది రాష్ట్రాలకు నష్టం కలిగించేలా లోక్సభ నియోజకవర్గాల పునర్విభజన డీలిమిటేషన్ చేపడితే ఊరుకోబోమని, ఇక్కడ ప్రజలు భాగస్వామ్యం ఐక్యంగా పోరాడతామని కేంద్రం ప్రభుత్వానికి సీఎం రేవంత్ రేవంత్ రెడ్డి తెలిసి చెప్పారు. ఇక జనాభా ప్రతిపాదన ప్రేరట విధానంలో లోక్సభ నియోజకవర్గాల సీట్లు ఎట్టి పరిస్థితుల్లో పెంచదు. ఇలా పెంచితే దక్షిణాది రాష్ట్రాల తీరని న్యాయం జరుగుతుంది, దీనికి సహించేది లేదు. ఇక ఇరవై ఐదు ఏళ్ల పాటు ఎంపీ సీట్ల సంఖ్యలో ఎలాంటి మార్పు చేయదు. డీలిమిటేషన్ ప్రక్రియ చేపట్టాలనుకుంటే సీట్ల సంఖ్యలో మార్పు లేకుండా రాష్ట్రాలు, నగరాలు, గ్రామాలు జనాభా ఆధార హద్దులకు మాత్రమే మార్చాలి అని డిఎం అని డిమాండ్ చేశారు. ఇక శనివారం చెన్నై తమిళనాడులో ఆ స్టాలిన్ అధ్యక్షన ఫేర్ డిలిమిటేషన్ ముందు మొదటి జాయింట్ యాక్షన్ కమిటీ మీటింగ్ జరిగిందని ఒక వార్త.
తర్వాత ఇక పదివేల తొమ్మిది వందల యాభై మూడు గ్రామ పాలనాధికారులు పోస్టు మంజూరు. ఇక ఉత్తర్వులు జారీ చేసిన ఆర్థిక శాఖ. ఇక జీపీ ఓలకు ఇప్పటికే ఆరు వేల మంది పాత విఆర్ఓ విఆర్ఎల్ ఆప్షన్లు. ఇక మిగిలిన పోస్టులకు డైరెక్ట్ రిక్రూట్మెంట్ ఇక నింపే ఛాన్స్ ఇక గ్రామాలు ఇక రెవెన్యూ సేవలో త్వరలోనే అన్నట్టు వార్త చూస్తుంది. ఇక రెవెన్యూ శాఖలో కొత్తగా పదివేల తొమ్మిది వందల యాభై నాలుగు పోస్టులకు రాష్ట్ర ప్రభుత్వం మంజూరు చేసింది. ఈ వీరిని గ్రామ పాలనా ఆఫీసర్ గా పిలువనున్నారు. ఈ మీ మేరకు ఆర్థిక శాఖ ముఖ్య కార్యదర్శి సందీప్ కుమార్ సుల్తానియా శనివారం ఉత్తర్వులు జారీ చేశారు. గతంలో విఆర్ఏ విఆర్ఏలుగా పనిచేసిన వారి నుంచి ఆప్షన్ తీసుకోవాలని వారి గ్రామ పాలనా అధికారి నియమించుకున్నారు. ఇందుకు సంబంధించిన తదుపరి చర్యలు తీసుకోవాలని రెవెన్యూ శాఖ ఆర్థిక శాఖ కోరింది. ఇప్పటికే ఇతర శాఖలో విలీనమైన విఆర్ఏలు విఆర్ఏల నుంచి రెవెన్యూ శాఖ ఆప్షన్ తీసుకోనుంది. ఇందులో ఏడు వేల లోపు జీపీఓలు చేసేందుకు ముందుకొచ్చారు అన్నట్టు ఒక వార్త చూస్తున్నాం. తర్వాత ఐదు లక్షల మైగ్రెంట్ల హోదా రద్దు. ఇక అమెరికా ఉంటున్న నాలుగు దేశాల వలసగాళ్లకు ట్రంప్ భారీ షాక్ ఇచ్చారు. తర్వాత త్వరలో వారిని సొంత దేశాలకు పంపుతామని ట్రంప్ అనేది ప్రకటించారు. తర్వాత క్యూబా, హైతీ, నికరాగ్వా, వెనెజులా దేశాలపై ఎఫెక్ట్. ఇక సర్కారు నిర్ణయంపై ఫెడరల్ కోర్టులో దివా దవాల ఇక దావాలు. ఇక అమెరికా చట్టాలకు కట్టుబడి ఉండండి కేంద్రం ప్రకటన. ఇక గోల్డ్ కార్డులకు మస్తు గిరాకీ. ఇక ఒక్క రోజులే వెయ్యి కార్డులు సేల్. ఇక ఒకటో ఒకటి ఐదు లక్షల డాలర్లు మొత్తం నలభై నాలుగు నలభై మూడు వేల కోట్లు ఇన్కమ్ వచ్చినట్టు ఒక వార్త చూస్తున్నాం. ఇక జడ్జి ఇంట్లో నోట్ల కట్టాలపై సుప్రీం సుప్రీంలో ప్యానెల్ తో ఎంక్వైరీ. ఇక ముగ్గురు సభ్యులతో ఏర్పాటు చేసిన సిజై ఇప్పటికీ నివేదిక ఇచ్చిన ఢిల్లీలో సిజై సుప్రీంకోర్టు వెబ్సైట్ లో ఫోటోలు వీడియోలు అప్లోడ్ అన్నట్టు ఒక వార్త చూస్తుంది. ఇక ఓడగొట్టి ఇంట్లో కూర్చోబెడితే నేనెక్కడికి రావాలి, కత్తి ఒకరికిచ్చి యుద్ధం ఇంకొకరికి చేయమంటే ఎట్లా కేసీఆర్. ఇక కేసీఆర్ కేసీఆర్ అన్నారు రావే రావే అని ప్రజలు ఆవేదన వ్యక్తం చేస్తున్నారు. రాష్ట్రంలో మళ్ళీ పాదయాత్రలు, ధర్నాలు, పోట్లాటలు మొదలైనాయి. తెలంగాణ ప్రధాన శత్రువు కాంగ్రెస్. ఇక రాష్ట్ర సంపదలపై కొన్ని గుంట నక్కలు కనేశాయి. ఇక మంచి పాలన కావాలంటే మళ్ళీ చంద్రబాబు రావాలంట. ఇలాంటి కుట్రలు పసగొట్టి రాష్ట్ర రాష్ట్రాన్ని కాపాడుకోవాలని కేసీఆర్ వ్యాఖ్యానించడం జరిగింది. ఇక హిందీ రచయిత వినోద్ వినోద్ కు జ్ఞానపీఠ అవార్డు. ఇక ప్రముఖ హిందీ రచయిత వినోద్ కుమార్ శుక్లా యాభై తొమ్మిది యాభై తొమ్మిదవ జ్ఞానపీఠ అవార్డు ఎంపిక చేశారు. ఇక ఎనభై ఎనిమిది ఏళ్లు వినోద్ షార్ట్ స్టోరీ రైటర్, కవి, వ్యాసకర్త. దేశ అత్యున్నత సాహిత్య పురస్కారాలపై జ్ఞానపీఠ కు ఛత్తీస్గఢ్ నుంచి ఎంపికైన ఒకే ఒక్క రచయిత వినోద్ శుక్లా అనేది మనం చెప్పవచ్చు. ఇక కమిషన్లు రావనే మీరు రోడ్లు వేయాలి, బీఆర్ఎస్ నేతలపై మంత్రి కోమటిరెడ్డి వెంకటరెడ్డి ఫైర్. ఇక పదిహేను కంటే పదిహేను నెలల్లో ఎక్కువ రోడ్లు అభివృద్ధి. ఇక ఇప్పటి వరకు నాలుగు వేల కోట్ల విలువైన పనులు శాంక్షన్. ఇక P P P model, triple P model proposal లేదు. ఇక హ్యూమ్ మోడల్ రోడ్లు డెవలప్మెంట్. ఇక రోడ్లను పట్టించుకోకుండా గత మంత్రి చండీయాగాలపై ఫోకస్. ఇక ఏడేండ్ల నుంచి ఉప్పల్ ఫ్లైఓవర్ కూడా పూర్తి చేయలేదు. బకాయించడంలో బీఆర్ఎస్ నేతలు పర్ఫెక్ట్ అని కామెంట్. ఇక మంత్రి కోమటిరెడ్డి చెప్పవని అబద్ధాలే బీఆర్ఎస్ నేతలు. ఇక అసెంబ్లీ క్వశ్చన్ అవర్ లో రోడ్లపై రోడ్లపైకి రోడ్లపై వాడివేడి చర్చ అన్నట్టు ఒక వార్త చూస్తున్నాం.
ఇది ప్రభాత వెలుగుకు సంబంధించిన కొన్ని వార్తలు అనేది మనం చూసినాం. ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, కామెంట్ చేయండి, షేర్ చేయండి. మీరు ఏదైనా సలహాలు అనేది ఇవ్వాలనుకుంటే ఆ సలహాలు అనేది మీరు కామెంట్ రూపంలో కామెంట్ రూపంలో తెలియజేయండి. ఈ రోజు మనం ఈనాడుకు సంబంధించింది, సాక్షి పేపర్ సంబంధించింది, ఆంధ్రజ్యోతికి సంబంధించింది మరియు నమస్తే తెలంగాణకు సంబంధించింది, ప్రభాత వెలుగుకు సంబంధించిన తెలంగాణ వార్తలు అనేది హెడ్లైన్స్ అనేది మనం ఈ పేపర్ సంబంధించిన ఈ పేపర్ వార్తలు అనేది చూస్తాం. అంటే కొన్ని ముఖ్యమైన వార్తలు మెయిన్ ఈ రోజు డీలిమిటేషన్ సంబంధించిన ఏదైతే నిన్న జరిగిన కోర్ కమిటీ సమావేశంలో డీలిమిటేషన్ తమిళనాడులో స్టాలిన్ తమిళనాడు సీఎం స్టాలిన్ అధ్యక్షతన జరిగింది. ఈ ఈ కమిటీలో వాళ్ళు నిర్ణయాలు అనేది తీసుకోవడం జరిగింది. ఆ నిర్ణయాలు ఏంటంటే ఇరవై ఐదు సంవత్సరాలు వరకు ఎలాంటి డీలిమిటేషన్ చేయరాదు, ఒకవేళ డీలిమిటేషన్ చేస్తే అది నైన్టీన్ సెవెంటీ వన్ జని జనాభా ప్రతిపాదికన మాత్రమే చేయాలని నిర్ణయం తీసుకున్నారు. తర్వాత కేసీఆర్ కూడా ఈ రోజు నిన్న జరిగిన ఒక సమావేశంలో ఎర్రవెల్లి ఫామ్ హౌస్ లో కేసీఆర్ కూడా మీటింగ్ పెట్టడం పెట్టడం జరిగింది. తర్వాత అసెంబ్లీలో రోడ్లపై ఆ రోడ్ల గురించి వాడివేడి చర్చ అనేది జరిగిందని మనం చెప్పవచ్చు ఈ రోజు వార్తలకు సంబంధించిన. తర్వాత ఆ యుఎస్ కి సంబంధించిన గోల్డ్ కార్డు కూడా దాదాపు ఐదు లక్షల గోల్డ్ కార్డు అమ్మినట్టు ఒక ప్రకటన news అనేది చూస్తున్నాం. అదే దాదాపు నలభై మూడు వేల కోట్లు వాళ్ళకు లాభం వచ్చినట్లు ఆ ట్రంప్ అనేది వెల్లడించడం, అంటే అమెరికా ప్రభుత్వం అనేది వెల్లడించడం జరిగింది. ఇలాంటి ముఖ్యమైన వార్తలు అనేది మనం చూస్తాం. అదేవిధంగా ఆ తెలంగాణలోని పదివేల తొమ్మిది వందల యాభై నాలుగు పోస్టులకు భర్తీకి సంబంధించిన ప్రభుత్వం కూడా గ్రీన్ సిగ్నల్ అనేది ఇవ్వడం జరిగింది. అంటే దాదాపు ఆ రెవెన్యూ అధికారం అంటే రెవెన్యూ రెవెన్యూ డిపార్ట్మెంట్ లో గ్రామ పాలనా అధికారికి సంబంధించిన పోస్టులు అనేది భర్తీ చేయాలని ప్రభుత్వం. ఆ అదేవిధంగా ఏడు వేల పైగా ఏదైతే అంతకుముందు విఆర్ఏ విఆర్ఓలు ఉన్న వారికి అవకాశం ఇవ్వనుంది. మిగతా పోస్టులు అది డైరెక్ట్ రిక్రూట్మెంట్ ద్వారా ఆ పోస్టులు అనేది భర్తీ చేయనుంది. ఆ మనం ఒక news అనేది చూసినాం. అదే తరహా ఛత్తీస్గఢ్ చెందిన అశోక్ శుక్లాకు జ్ఞాన్పీఠ యాభై తొమ్మిది యాభై ఎనిమిదవ జ్ఞాన్పీఠ అవార్డు కూడా దక్కడం జరిగింది. అదేవిధంగా నిన్న జరిగిన ఐపీఎల్ కి సంబంధించిన ఆర్సీబీ మరియు కోల్కతా ఈడెన్ గార్డెన్ లో జరిగిన తొలి మ్యాచ్ లో ఆర్సీబీ అనేది ఘన విజయం సాధించడం జరిగింది. ఇలాంటి news అనేది మనం ఈరోజు చూసినాం. ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, కామెంట్ చేయండి, షేర్ చేయండి. మీరు ఏదైనా సలహాలు కూడా ఇవ్వాలనుకుంటే సలహాలు అనేది కామెంట్ రూపంలో తెలియజేయండి. ఆ so thanks thanks for watching R M news. Support చేయండి. Thank you so much.